SR creations YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఎల్ఐసిలో అక్టోబర్ నెలలో వచ్చినటువంటి కొత్త పాలసీ, అత్యంత ప్రజాదరణ పొందినటువంటి పాలసీ, ప్రతి ఒక్కరికంటే 0 years అంటే 90 రోజుల పిల్లాడి దగ్గర నుంచి 65 సంవత్సరాల వ్యక్తి వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవలసినటువంటి పాలసీ, లైఫ్ లాంగ్ ఇన్కమ్ వచ్చేటటువంటి పాలసీ, ఒక అద్భుతమైన పాలసీ జీవనోత్సవ్ గురించి మీకు కొన్ని విషయాలు నేను చెప్దాం అనుకుంటున్నాను. అయితే జీవనోత్సవ్ అనేటటువంటి ఒక పాలసీ ఇవాళ ఎంత అద్భుతంగా అమ్ముడవుతుందంటే ఎల్ఐసిలో ఆ పాలసీ కోట్లలో తీసుకుంటున్నారు. ఎందుకు అంత హైలైట్ అయిందంటే ఆ పాలసీ, ఒక్క చిన్న విషయం మిత్రులారా, ఈ రోజున బ్యాంక్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చూసుకున్నట్లయితే 6% నుంచి 7% మధ్యలో ఉన్నాయి. ఓకే, సో అది కూడా మీరు లంసమ్ అమౌంట్ ఇవాళ డిపాజిట్ చేయాలి. ఎల్ఐసిలో జీవనోత్సవ పాలసీలో మీరు ఒక టర్మ్ నిర్ణయించుకొని, ఉదాహరణకి సపోజ్ మీరు ఒక 10 లక్షల పాలసీ తీసుకుందాం అనుకుంటున్నారు. 10 సంవత్సరాల టర్మ్ పెట్టుకుంటే సంవత్సరానికి 1 లక్ష రూపాయలు చొప్పున 10 ఏళ్ళు పే చేసాం. 10 ఏళ్ళు పే చేసిన తర్వాత 2 సంవత్సరాల వెయిటింగ్ పీరియడ్ తర్వాత 10 లక్షల మీద మీకు 10% అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున జీవితాంతం మీరు బ్రతికున్నంతకాలం లైఫ్ లాంగ్ ఇస్తారు. ఇదే మనం బ్యాంకులో చూసుకున్నట్లయితే 10 లక్షల రూపాయలు ఇవాళ మీరు పట్టుకెళ్ళి వేసిన 6 నుంచి 7% వడ్డీ వస్తుంది. అది కూడా రెపో రేటు మారిన వెంటనే రెడ్యూస్ అయినటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి మళ్ళీ దాన్ని రెడ్యూస్ చేస్తుంటారు. సో ఇక్కడ అలాంటి ఇబ్బంది లేకుండా జీవనోత్సవ పాలసీలో ఈ రోజు మీరు పాలసీ స్టార్ట్ చేసిన తర్వాత కూడా 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 15 ఏళ్ళు, 16 ఏళ్ల తర్వాత కూడా 10% వడ్డీ గ్యారంటీగా జీవితాంతం ఇవ్వడం అనేది ఎల్ఐసి అనౌన్స్ చేయడంతో ఈ పాలసీ అత్యంత ప్రజాదరణ పొందింది. కాబట్టి మిత్రులారా, ఒక చిన్న మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ జీవనోత్సవ పాలసీని 3 జనరేషన్స్ వరకు కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు. అది ఎలాగంటే, సపోజు ఒక 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు వయసు ఉన్నటువంటి ఒక పిల్లాడు ఉన్నాడని అనుకుందాం. అనుకుంటే ఆ పిల్లాడి పేరు మీద ఫాదర్ పాలసీ తీసుకున్నట్లయితే ఓ 10 లక్షల పాలసీ ఉదాహరణగా మనం చెప్పుకుందాం. తీసుకున్నట్లయితే ఆ పాలసీ సపోజ్ ఒక 5 ఏళ్ల పిల్లాడు అనుకుందాం. ఒక 5 ఏళ్ల పిల్లాడు ఉంటే ఓ 10 ఏళ్ళు టర్మ్ పెట్టినట్టయితే, అంటే 10 ఏళ్ళు కాదు ఒక 11-12 సంవత్సరాలు పెట్టుకున్నాం, ఎందుకంటే 18 ఏళ్ళు పిల్లాడికి మెచ్యూరిటీకి రావాలి కాబట్టి పెట్టుకున్నట్లయితే ఈ 10 లక్షల రూపాయలు ఆ టర్మ్ పూర్తయ్యే లోపల ఆ తండ్రి పే చేసినట్లయితే ఆ పిల్లాడికి 18 ఏళ్ళు వయసు వచ్చిన దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ 1,00,000 రూపాయలు జీవితాంతం వస్తుంది. కాబట్టి ఆ టైంలో ఆ అబ్బాయి ఒకవేళ వాళ్ళ ఫాదర్కి అసైన్మెంట్ కానీ చేసినట్లయితే పాలసీ ఎవరు కట్టారండి? ఫాదరు టర్మ్ అంతా కట్టారు. కట్టిన తర్వాత అబ్బాయికి రిటర్న్ స్టార్ట్ అయిన తర్వాత ఆయన అసైన్మెంట్ ఫాదర్కి ఇవ్వడం వల్ల ఫాదర్ జీవించున్నంతకాలం ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు తీసుకుంటారు. ఆ తర్వాత ఫాదర్ ఏదైనా డెత్ వచ్చిన తర్వాత అబ్బాయికి ఆటోమేటిక్గా రీఅసైన్ అవుతుంది కాబట్టి అప్పుడు ఆ అబ్బాయి లైఫ్ లాంగ్ జీవితాంతం తీసుకుంటాడు ఎవ్రీ ఇయర్ 1,00,000 రూపాయలు చొప్పున. ఆయన తదనంతరం అంటే వాళ్ళ అబ్బాయి తదనంతరం కూడా ఆ నామినీకి ఒక లంసమ్ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాగేంటంటే ఫాదరు, చిల్డ్రను, చిల్డ్రన్, చిల్డ్రను అంటే 3 జనరేషన్స్ ఈ పాలసీలో బెనిఫిట్ పొందేటటువంటి అవకాశం ఉంది. అది కూడా 10% గ్యారంటీడ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. అలాగే ఒకవేళ దీంట్లో ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఇప్పుడు నేను మీకు చెప్పినటువంటి ఆప్షన్ని రెగ్యులర్ ఇన్కమ్ అంటారు. రెగ్యులర్ ఇన్కమ్ కాకుండా దీంట్లో ఫ్లెక్సీ అనేటటువంటి ఇంకొక ఆప్షన్ ఉంటుంది. ఆ ఫ్లెక్సీ ఆప్షన్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ప్రతి సంవత్సరం వచ్చేటటువంటి 1,00,000 రూపాయలని ఆఫీస్లోనే ఎల్ఐసిలోనే మీ దగ్గర ఉంచండి అని చెప్పి మనం ఒక లెటర్ ఇచ్చినట్లయితే ఎల్ఐసి వాళ్ళు ఆ 1,00,000 రూపాయలు ఎల్ఐసి దగ్గర ఉంచుకొని దాని మీద 5.5% కాంపౌండ్ ఇంట్రెస్ట్. అసలు ఇది ఒక అద్భుతం అనమాట అండి. కాంపౌండ్ ఇంట్రెస్ట్ లైఫ్ లాంగ్ ఇస్తారు. ఆ కాంపౌండ్ ఇంట్రెస్ట్తో పాటు ఏదైతే ఎవ్రీ ఇయర్ 1 lakh add అవుతూ వస్తుందో, అంటే ఈ 1,00,000 రూపాయల మీద 5.5% వడ్డీ అంటే 5,500 అవుతుంది. 5,500 ప్లస్ 1,00,000 రూపాయలు రెండింటి మీద మళ్ళీ 5.5% వడ్డీ ఇస్తారు. రెండో సంవత్సరం వచ్చేసరికి ఇంకో 1,00,000 యాడ్ అవుతుంది. అలాగే అది యాడ్ అయ్యి యాడ్ అయ్యి ఒక పెద్ద హ్యూజ్ అమౌంట్ తయారవుతుంది. దాంట్లోంచి మీకు ఎప్పుడు కావాలన్నా సంవత్సరానికి ఒకసారి 75% మీరు పార్షియల్ విత్డ్రా కూడా చేసుకోవచ్చు. అప్ టు 75%. అంటే మీకు 10% కావాలంటే 10% తీసుకోవచ్చు, లేదా 25% కావాలంటే 25% తీసుకోవచ్చు. మన యొక్క అవసరానికి అనుగుణంగా దాన్ని తీసుకోవచ్చు. చక్కటి పాలసీ తప్పకుండా తీసుకోండి. Thank you very much.